హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిషోర్. Welcome to ManaChannel_Videos. మేము రీసెంట్గా అరుణాచలం ట్రిప్కి వెళ్ళాము. అక్కడ మేము చూసిన దృశ్యాలు, అరుణాచలం టెంపుల్ గురించి, గిరి ప్రదక్షిణలో మాకు ఎదురైన అనుభవాలు, అక్కడ ఉన్న లింగాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, let's get into video.
నేను, నా వైఫ్ హర్షిత, మా బ్రదర్ నవీన్, సుధీర్, 4 మెంబర్స్ అరుణాచలం స్టార్ట్ అయినాము. మేము అరుణాచలం వెళ్ళేసరికి మార్నింగ్ 2 అయింది. అక్కడ టెంపుల్ దగ్గర రూము చూసుకొని తీసుకున్నాము. మేము టెంపుల్ దగ్గరగా రూమ్ తీసుకున్నాము. ఒక 1 అవర్ రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి 4 గంటలకు రూమ్ నుంచి బయలుదేరాము. గిరి ప్రదక్షిణ ప్రారంభించే ముందు గోపురం దగ్గరికి వెళ్ళి, మేము కార్తీక మాసం సమయంలో వెళ్ళాం కాబట్టి 365 ఒత్తులు దీపాలు వెలిగించి కొబ్బరికాయ కొట్టుకొని శివుడు ఆశీస్సులు తీసుకున్నాము. మేము నైట్ టైం వెళ్ళాం కాబట్టి గోపురం చుట్టూ లైటింగ్స్తో మెరుస్తూ చూడడానికి చాలా చక్కగా అందంగా ఉంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, అంత బాగుంది. మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసాం కనుక వాతావరణం చాలా చల్లగా ఉంది. భక్తులు కూడా చాలామంది, కార్తీక మాసం కాబట్టి చాలామంది వచ్చారు. భక్తికి సంబంధించిన అనుభూతినిచ్చింది. మేము ఓం నమ శివాయ అంటూ మా పవిత్రమైన గిరి ప్రదక్షిణని స్టార్ట్ చేశాము. ఇప్పుడు అరుణాచల గుడి చరిత్ర గురించి మనం తెలుసుకుందాము. అరుణాచలం గుడి కేవలం ఒక గుడి కాదు, ఇది పంచభూత స్థలాల్లో ఒకటిగా అగ్నితత్వాన్ని సూచించే మహాశక్తి క్షేత్రంగా పేర్కొనింది. ఈ గుడి కేవలం తలుచుకుంటేనే మోక్షాన్ని ప్రసాదించే అరుదైన మోక్షస్థలంగా భక్తులు చెప్తుంటారు. ఇప్పుడు ఇక్కడ జ్యోతిర్లింగం ఎలా ఆవిర్భవించిందో తెలుసుకుందాము. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణువు ఎవరు గొప్పవారు అనే వివాదం వచ్చినప్పుడు శివుడు వారి మధ్య ఆది అంతం లేని మహాజ్యోతి రూపంలో ఆవిర్భవించాడు. బ్రహ్మ ఆ జ్యోతి యొక్క పై భాగాన్ని, విష్ణువు కింద భాగాన్ని వెతకడానికి వెళ్ళారు. ఇద్దరూ విఫలమై శివుడే పరమేశ్వరుడని అంగీకరించారు. ఇప్పుడు ఈ కొండ ఎలా ఏర్పడిందో తెలుసుకుందాము. ఆ జ్యోతిర్మయమైన అగ్ని స్తంభమే కాలక్రమేణంలో శివలింగ స్వరూపంగా అరుణాచల కొండగా మారిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ లింగం ఆవిర్భవించ ఇక్కడ అరుణ అంటే పాపాలను పరిహరించున్నది, అచలం అంటే కదలిక లేనిది కొండ అని అర్థం. అందుకే అరుణాచల పరమేశ్వరుడు అంటే పాపాలను తొలగించి మోక్షాన్ని ప్రసాదించే జ్యోతి స్వరూపమైన శివుడిగా భక్తులు పేర్కొంటారు. కొండ శివుడి యొక్క జ్యోతిర్లింగ స్వరూపం కాబట్టి కొండ చుట్టూ ప్రదక్షిణం చేయడం అనేది సాక్షాత్తు శివుడికే ప్రదక్షిణం చేసిన పుణ్యం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ ప్రదక్షిణ వల్ల పాపాలు తొలగి కోరికలు నెరవేరి జ్ఞానం ద్వారా ముక్తి లభిస్తుందని భక్తులు నమ్ముతారు.
పురాణ కథనం. పూర్వం ఇద్దరు విద్యార్థులు దేవలోకానికి చెందినవారు ఒక వనంలో విహరిస్తుండగా అక్కడ తపస్సు చేసుకుంటున్న దుర్వాస మహర్షిని చూసి ఆయన తపస్సుకు భంగం కలిగించారు. దీనితో ఆయన ఆగ్రహించి ఆ ఋషి వారిని శపించారు. ఒకరిని పిల్లిగాను మరొకరిని గుర్రంగాను శపించారు. వాళ్ళ ప్రవర్తన జంతువుల వలె ఉందని జంతువుల్లాగా శపించారు. తమ తప్పు తెలుసుకున్న ఆ విద్యార్థులు ఋషి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. అప్పుడు ఆ ఋషి శాంతించి భూలోకంలో ఉన్న అరుణాచల పర్వతానికి వెళ్ళి అక్కడ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే శాపం తొలగిపోతుందని చెప్పారు. ఈ కొండ ప్రదక్షిణ చేసిన తమ శాపం నుండి విముక్తి పొందారని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు అష్టలింగాల స్థాపన ఎలా జరిగిందో తెలుసుకుందాము. గిరి ప్రదక్షిణ మార్గంలో సుమారు 14 కిలోమీటర్లలో 8 దిక్కులకు అధిపతులైన అష్టలింగాలను ఇంద్ర, అగ్ని, యమ, నైరుతి, వరుణ, వాయు, కుబేర, ఈశాన్య లింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఈ లింగాలు దిక్పాలకుల మరియు గ్రహాల శక్తిని కేంద్రీకరించి భక్తులకు శుభాలను ప్రసాదిస్తాయని ఇక్కడ నమ్ముతున్నారు. అరుణాచల గిరి చుట్టూ ఉన్న ఈ 8 లింగాలు 8 దిక్కులను పాలించే దేవతలుగా సూచిస్తారు. మేము మార్గమధ్యంలో ఉన్న దుర్వాస మహర్షి స్థాపించిన శివలింగం టెంపుల్కి వెళ్తూ ఉండగా సుధీరు గలిపెట్టిన చింటూ బ్రో దాని బ్యాచ్ను వేసుకొని వచ్చి సుధీర్ని రౌండప్ చేసి అరవడం మొదలెట్టాయి. ఇప్పుడు ప్రతి ఒక్క లింగం గురించి, దాని పురాణం గురించి, వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఇంద్రలింగం, దాని పురాణం. దేవతలకు రాజైన ఇంద్రుడు ఒకానొక సందర్భంలో తన సింహాసనాన్ని, రాజ్యాన్ని కోల్పోయాడు. ఇంద్రుడు తన రాజ్యాన్ని తిరిగి పొందేందుకు ఈ ప్రదేశంలో శివుడిని భక్తితో ఆరాధించాడు. శివుడు అనుగ్రహంతో ఇంద్రుడు తన అధికారాన్ని, ఐశ్వర్యాన్ని తిరిగి పొందాడు. ఫలితం అందుకే ఈ లింగాన్ని దర్శించిన భక్తులకు అధికారం, కీర్తి లభిస్తాయని నమ్ముతారు. రెండవది అయిన అగ్నిలింగం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అగ్నిదేవుడు హోమం మరియు యజ్ఞాల సమయంలో భక్తుల పాపాలను తీసుకునేవాడు. అలా పేరుకుపోయిన పాప దోషాలను తొలగించుకోవడానికి అగ్నిదేవుడు ఈ దిక్కున శివుడిని పూజించి శుద్ధి పొందాడు.
ఫలితం, ఈ లింగాన్ని దర్శించిన భక్తులకు పేరుకుపోయిన కర్మలు, పాపాలు నశించి జీవితంలో తేజస్సు, శక్తిని పెరుగుతాయని భక్తులు నమ్ముతారు.
ఇప్పుడు యమలింగం గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మరణానికి అధిపతి అయిన యమధర్మరాజు ఈ ప్రదేశంలో శివుడిని పూజించి తనకు అప్పగించిన జీవరాశుల పాపపుణ్యాలను నిష్పక్షపాతంగా లెక్కించే శక్తిని, ధర్మాన్ని పాటించే శక్తిని పొందాడు. ఈ లింగాన్ని దర్శించిన భక్తులకు యమభయం తొలగుతుంది, అకాల మృత్యువు ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఇప్పుడు నాలుగో లింగమైన నైరుతి లింగం గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం రాక్షసుల నాశనానికి అధిపతి అయిన నైరుతి దేవుడు తన బాధ్యతలను సక్రమంగా నిర్వహించడానికి, తనలో రాక్షస గుణాలను నియంత్రించుకోవడానికి ఇక్కడ శివుడిని స్థాపించి పూజించడం జరిగింది. ఫలితం, ఈ లింగాన్ని పూజించడం వలన దుష్టశక్తులు, దృష్టి దోషాలు తొలగి శ్రేయస్సు మరియు స్థిరత్వం లభిస్తాయని భక్తులు నమ్ముతారు.
ఇప్పుడు ఐదో లింగమైన వరుణలింగం గురించి తెలుసుకుందాము. పురాణాల ప్రకారం వరుణుడు నీరు, వర్షం, సముద్రానికి అధిపతి. వరుణదేవుడు తన అధికారాన్ని కాపాడుకునే శక్తిని పొందేందుకు శివుడిని ఇక్కడ స్థాపించి పూజించాడని భక్తులు విశ్వసిస్తారు. ఫలితం, ఈ లింగాన్ని దర్శించడం వలన ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా నీటి సంబంధిత రోగాలు, శనిగ్రహ దోషాలు తొలగుతాయని భక్తులు నమ్ముతారు. ఆరో లింగమైన వాయులింగం గురించి తెలుసుకుందాం. వాయుదేవుడు ఈ స్థలంలో శివుణ్ణి ఆరాధించి విశ్వంలో తన పాత్రను సక్రమంగా నిర్వహించే శక్తిని, అడ్డంకులు లేని గమనాన్ని పొందాడు. ఫలితం, ఈ లింగాన్ని దర్శించిన భక్తులకు శ్వాసకోశ సమస్యలు, కేతు దోషాలు తొలగి మానసిక ప్రశాంతత లభిస్తుందని విశ్వసిస్తారు. ఇప్పుడు ఏడో లింగమైన కుబేరలింగం గురించి తెలుసుకుందాం. కుబేరలింగం ఇక్కడ దేవతల ఖజానా అధిపతి అయిన కుబేరుడు ఒకప్పుడు తన సంపదను కోల్పోయాడు. కుబేరుడు ఇక్కడ శివుడిని ఆరాధించి తిరిగి తన ధనాన్ని, ఐశ్వర్యాన్ని అధిపతిగా మారాడు. ఫలితం, ఈ లింగాన్ని దర్శించడం వలన తన లాభం, అదృష్టం, భోగభాగ్యాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఫలితం, ఈ లింగాన్ని దర్శించడం వలన ధనలాభం, అదృష్టం, భోగభాగ్యాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు.
మధ్య మధ్యలో కొండపైన మేఘాలు అలా తాకుతూ వెళ్తూ ఉంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, అంత చక్కగా ఉంది.
ఇప్పుడు మోక్ష మార్గాన్ని గురించి తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ మార్గంలో ముఖ్యంగా కుబేరలింగం నుండి ఈశాన్యలింగానికి వెళ్ళే దారిలో ఒక ప్రత్యేకమైన మోక్ష మార్గం ఉంటుంది. ఇది మనం వెళ్తూ ఉండగా మన కుడి చేతి వైపు వస్తుంది. ఇక్కడ వినాయక స్వామి గుడి ఉండి దాని వెనకాల ఒక సన్నని సొరంగ మార్గం ఉంటుంది. భక్తులు ఈ సన్నని మార్గం గుండా పడుకొని ముందుకు వస్తారు. ఈ మార్గం గుండా వెళ్ళడం వలన జన్మల నాశనం చేసిన కర్మలను తొలగించి మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. మాకు ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువ ఉండడం వలన మాకు ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పట్టింది. ఇప్పుడు ఎనిమిదో లింగమైన ఈశాన్య లింగం గురించి తెలుసుకుందాం. ఈశాన్యుడు స్వయంగా శివుడి యొక్క రూపం. ఈశాన్య దిక్కు అత్యంత పవిత్రమైనది. శివుడు ఇక్కడ తన జ్ఞాన రూపాన్ని వ్యక్తపరిచాడు. అనేక మంది సిద్ధులు, మహర్షులు ఇక్కడ తపస్సు చేసి మోక్షాన్ని పొందారని పురాణాలు చెబుతున్నాయి. ఫలితం, ఈ ప్రదక్షిణ ముగింపులో ఈ లింగాన్ని దర్శిస్తే జ్ఞానం, శాంతి మరియు మోక్ష మార్గం లభిస్తాయని భక్తులు నమ్ముతారు. ఎనిమిదో లింగమైన ఈశాన్యలింగం దర్శించడంతో మా గిరి ప్రదక్షిణ పూర్తయింది. మేము అరుణాచలం రావడం ఇది ఫస్ట్ టైం. సో మేము ఏమి తినకుండా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. మాకు ఫస్ట్ టైం కనుక 14 కిలోమీటర్లు నడవడం వల్ల కాళ్ళ నొప్పులు కొంచెం ఎక్కువగా వచ్చాయి. సో మేము అక్కడక్కడ కూర్చుంటూ గిరి ప్రదక్షిణ పూర్తి చేసాము. ఉదయం 4 గంటలకు ప్రారంభించిన గిరి ప్రదక్షిణ ఉదయం 11 గంటలకు పూర్తయింది. అంటే మాకు దాదాపు 7 గంటల సమయం పట్టింది. గిరి ప్రదక్షిణ పూర్తయిన వెంటనే మేము దర్శనానికి వెళ్ళాము. అయితే ఈరోజు వీకెండ్ వల్ల, అదిగాక కార్తీక మాసం సమయం వల్ల జనాలు చాలా ఎక్కువగా ఉండడం జరిగింది. మాకు దర్శనం పూర్తయ్యే సమయానికి ఆఫ్టర్నూన్ 3 అయింది. జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇక్కడ 50 రూపాయల టికెట్లు ఉంటాయి. మోస్ట్లీ అది ప్రిఫర్ చేయండి. మాకు గుడి దగ్గర నుంచి రూమ్ దగ్గరికి 1 కిలోమీటర్ ఉంటుంది. లెగ్స్ పెయిన్ ఎక్కువగా ఉండటంతో నడిచే ఓపిక లేక ఆటో వాళ్ళని అడిగాము. వాళ్ళు 1 కిలోమీటర్కి ఆస్తులే అడుగుతున్నారు. సరేలే ఇంకెందుకని ఎలాగో అలా రూమ్ని చేరుకున్నాము. రూమ్లోకి వెళ్ళాక బకెట్లో హాట్ వాటర్ పెట్టుకొని కాళ్ళు దాంట్లో పెట్టుకొని కొంచెం రిలీఫ్ అయ్యాము. ఇప్పుడు కొంచెం లెగ్స్ పెయిన్ తగ్గినట్టు అనిపించింది. ఈ విధంగా మా అరుణాచలగిరి ప్రదక్షిణ ప్రయాణం ఒక అద్భుతమైన అనుభూతిని మిగిల్చింది. ప్రతి లింగం దగ్గర కలిగిన శాంతి, శక్తి మాటల్లో చెప్పలేం. ఈ దివ్యమైన స్థలంలో అడుగడుగున మనసుకు ప్రశాంతత లభిస్తుంది. నేటి కర్మబంధాలు, జీవిత సమస్యలు పోవాలంటే జ్ఞాన మార్గాన్ని అందించే ఈ అరుణాచల క్షేత్రాన్ని మీ జీవితంలో తప్పక ఒకసారైనా దర్శించుకోండి. ఈ ప్రదక్షిణ పూర్తి చేసేటప్పుడు కలిగే సంతృప్తి అనుభవించి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినైతే లైక్ చేయండి. మీకు కలిగిన అనుభూతిని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక ట్రెడిషనల్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Jai Arunachaleshwara. Om Namah Shivaya. Once again, thanks for watching. Subscribe ManaChannel_Videos.